ఒక్క మాటలో చెప్పాలి అంటే రేవంత్ రెడ్డి అనేవాడు మొనగాడు. ఎందుకు ఎందుకు ఆ మాట చెప్తా ఉన్నానంటే, రాజకీయంగా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాలి అంటే దమ్ము ధైర్యం ఉండాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల కిషన్ రెడ్డి వీళ్ళైతే చోటమోట నాయకులు, మోడీ గారే పరేషాన్లో ఉన్నాడు. ఇది కార్యాచరణ చేసి తెలంగాణలో మేమేదో మాయ మాటలు చెప్పి బీసీల ఓట్లు దండుకుందాం అనుకుంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్టాలు తీసుకొచ్చి దీన్ని కార్యాచరణలో పెట్టేసరికి అటు సపోర్ట్ చేయలేక, దాన్ని తిరస్కరించలేక లొసుగులు ఎత్తుకుంటూ వారి అనుయులైన కిషన్ రెడ్డి, బండి సంజయ్ల ద్వారా ముస్లిం కార్డుని ముందు తీసుకొస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారికి మనమంతా రుణపడి ఉండాలి, ముఖ్యంగా బీసీ వాళ్ళం. చుక్కన నావలాగా అసలు మనకు ఎవరున్నారు అనుకున్నప్పుడు భారత్ జోడో యాత్రలో భాగంగా ఈ దేశాన్ని భౌగోళికంగా, సాంఘికంగా, హిస్టరీ పరంగా చదివిన రాహుల్ గాంధీ నినాదం జిస్కి జిత్ని ఆబాది ఉనికి ఉత్ని భాగ్యదారి అన్నట్టు నినాదం అది ఉద్యమంలో మారినప్పుడు ఆ ఉద్యమం మారటానికి కారకులు రేవంత్ రెడ్డి గారు ఒక అందుకు ముందుకేసి రే రాహుల్ గాంధీ గారి యొక్క కలని ఒక కాంగ్రెస్ సైనికుల్లా సోనియా గాంధీ రేవంత్ రాహుల్ గాంధీకి నమ్మిన బంటులాగా నేను ముందుకు తీసుకెళ్తానని తెలంగాణలో కుల సర్వేకి శ్రీకారం చుట్టారు. భట్టి విక్రమార్క దాని బాధ్యత తీసుకొని శాస్త్రీయబద్ధంగా కుల సర్వే చేసి తెలంగాణ రాష్ట్రంలో మనము అంటే బీసీలము యాభై ఏడు శాతం ఉన్నామని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వడం అనేది ఆషామాషి కాదు. మొన్నటి వరకు మాకు రిజర్వేషన్ కావాలంటే ఏ లెక్కన అడుగుతున్నారయ్యా, మీకు అంత రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి, ఏ లెక్కన ఇవ్వాలని అడిగేవారు. ఇలా యావత్ దేశానికి ఒక దిక్సూచి లాగా, ఒక రోల్ మోడల్ లాగా తెలంగాణ ప్రభుత్వం కుల సర్వే చేసి బీసీలు ఎంతున్నారు, ఎస్సీలు ఎంతున్నారు, ఎస్టీలు ఎంతున్నారు, అదర్ కాస్ట్లు ఎంతున్నారు అని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. దాంట్లో భాగంగా కామారెడ్డిలో ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్గా నేనే డిక్లరేషన్ ప్రవేశపెట్టినాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినాం. ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే ముఖ్యమంత్రి గారు మా అందరిని పిలుచుకొని, ఇది మనం ఇచ్చిన మాట, మనం ఇచ్చిన మాటను నమ్మి మనకు ప్రజలు ప్రభుత్వం ఇచ్చారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనం ఇచ్చిన మాట ఒకటొకటిగా నిలుపుకుంటూ పోవాలనే ఉద్దేశంతో నలభై రెండు శాతం బిల్లుని అసెంబ్లీలో తీసుకొచ్చి స్థానిక సంస్థల కోసం ఒక చట్టం, విద్యా ఉపాధి కోసం రెండు చట్టాలు తీసుకొచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానిది.
ఇవాళ యావత్ దేశం యావత్ దేశం దేశంలో మెజారిటీ బీసీలు. ఈ దేశంలో జనాభా అత్యధిక శాతం జనాభా ఎవరిది? ఓబీసీలది. యావత్ దేశంలో ఓబీసీలంతా కూడా తెలంగాణ వైపు, రేవంత్ రెడ్డి వైపు చూస్తూ ఉన్నారు. ఓ బహత్తరమైనటువంటి కార్యక్రమం జరిగింది తెలంగాణలో. మా రాష్ట్రంలో ఎందుకు జరగకూడదని ప్రశ్నించే అవకాశం ఇవాళ వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఎక్కడ ఏ సభలో మాట్లాడినా తెలంగాణ తరఫు దేఖో, తెలంగాణ ముఖ్యమంత్రి ఏ కామ్ కర్కే బతాయా, ఆప్కే స్టేట్ మే కర్కే బతాओ అన్నట్టు ఒక ఛాలెంజ్ ఇసురుతూ ఇదే నినాదంతో ఆయన ఎక్కడ ప్రసంగించినా ఈ అంశం లేకుండా మాట్లాడలేదు. ఇవాళ మనం ఢిల్లీకి ఎందుకు వచ్చాం? రెండు చట్టాలు చేసుకొని గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపితే నాలుగు మాసాలుగా కేంద్రం తొక్కిపెట్టింది. మోడీ గారికి మన బాధ తెలవాలి, మన వ్యధ తెలవాలి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలు ఎంత గొప్పవో, వాటి ప్రజలు వాటి పట్ల ఎంత సంతోషంగా ఉన్నారో అది తెలవాలి. తెలిసిన తర్వాత యాభై శాతం సీలింగ్ని తొలగించాలి. ఆ తొలగి